ఆమెకు దేవేంద్రుడు స్వర్గలోకం నుంచి అమృత పాయసం తెచ్చి ఆ పక్కన ఆకులో పెట్టి వెళ్ళాడు. శక్రాయ దత్తం ఇది అమ్మవారు చూసింది, ఇంద్రుడు పంపించాడు ఇది. ఎందుకని ఈ మానవ శరీరం ధరించినప్పుడు ఆహారం లేకుండా శరీరం నిలవదు. అందుకని దివ్యమైన అమృత పాయసం పంపిస్తే అది గనక స్వీకరిస్తే సంవత్సర కాలం ఆమెకు ఆహారం అక్కర్లేదు. ఆహారం లేదు, మలమూత్రాలు లేవు, రజోదర్శనం లేదు, మళ్ళీ స్నానం లేదు, పానం లేదు, వస్త్రం మార్చడం లేదు. సీతమ్మకు సంవత్సర కాలం అదే వస్త్రం. నిద్ర లేదు, ఆహారం లేదు, మూత్రం లేదు, పురీషం లేదు. ఇది పాయసం యొక్క ప్రభావం. అందులో కొంచెం తీసి ఆ కింద పెట్టింది ఒక ఆకు మీద, ఇదము రామాయ, ఇది నా నాథుడికి ఇవ్వబడుగాక. ఇదో ధర్మసూక్ష్మం అండి. భర్త ఊళ్ళో లేనప్పుడు భార్య అన్నం తినాలంటే కొంచెం ముద్ద తీసి ముందు అవతల పెట్టాలి మా వారికని. మొత్తం మింగి తినకూడదు, పూర్ణ వంకాయ దొరికింది కదా అని. ఎంత రుచిగా పదార్థం తిన్నా భర్త భోజనం చేసి చివర భాగం తీసి ఒకటి భార్య కోసం వదలాలి. ఇది ధర్మే చార్థే చ కామే చ మోక్షే చ లేదండి పొరపాటు. ధర్మే చార్థే చ కామే చ నాతిచరితవ్యా ఇతి నాతిచరామి. ఈ ధర్మ సూక్ష్మం. అలా ఆమె ఉన్నది లంకలో.